ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల నెలలో గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం కొంచెం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ నెలలో ఈ రాశికి చెందిన జాతకులకి ప్రధానంగా ఆదాయం విషయంలో ఖచ్చితంగా కూడా చెప్పుకోదగిన అభివృద్ధి మీకు కనిపిస్తుందన్న విషయాన్ని గమనించాలి. గతంతో పోలిస్తే ఈ నెలలో ఆదాయం బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే మీ ఆదాయంతో మీరు మీ ఆదాయాన్ని ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలో కానీ, స్థిరాస్తులు కొనుగోలు చేసే రూపంలో కానీ మీరు పెట్టడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే మీ పెండింగ్ పనులన్నీ కూడా మీరు పూర్తి చేయడంలో విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ నెలంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి పంచమ స్థానంలో కుజుడి యొక్క సంచారం జరగటం వల్ల మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కొంచెం చదువు మీద కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. చదువు మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయాలి, ఏకాగ్రత పెట్టాలి. చదువులో అంటే మీ విద్యా విషయక విశేషాల్లో ఏదైనా సమస్యలు కానీ ఇబ్బందులు కానీ వచ్చినప్పుడు దాన్ని ధైర్యంగా ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి. ధైర్యంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇక్కడ పంచమ స్థానంలో కుజుడి యొక్క సంచారం కూడా మీకు కొంచెం పట్టుదలను పెంచుతుంది. మీకు ఒక రకమైన నిబద్ధతని పెంచుతుంది, ఆవేశాన్ని పెంచుతుంది. అలాగే కొంచెం అందువల్ల ఏంటంటే మీరు మీకు మీ యొక్క రంగంలో మంచి అభివృద్ధి సాధించాలన్న ఒక ఒక బలమైన కోరికతో మీరు ముందుకు వెళ్ళడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎప్పుడైతే మీరు విద్యలో మీరు కాన్సన్ట్రేషన్ చేసి ఎక్కువగా దృష్టి పెట్టి ఎలాగన్నా సాధించాలి, మనం విద్యలో మంచి మార్కులు సాధించాలి, మంచి కాలేజీలో సీటు కొట్టాలి అని ఎప్పుడైతే అనుకుని మీరు కృషి చేస్తారో ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలే రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
అలాగే ద్వితీయ స్థానంలో రాహు ఉండటం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి కుటుంబ సభ్యులతో కానీ కుటుంబ వ్యక్తులతో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు కూడా వాటిని సర్దుకుపోయే మనస్తత్వంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ అసహనాన్ని ఇతరుల మీద చూపించకండి. మీ అసహనాన్ని మీ కుటుంబ సభ్యుల మీద చూపించకండి. మీ కోపాన్ని కుటుంబ సభ్యుల మీద చూపించకండి. దానివల్ల కొత్త సమస్యలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి అష్టమంలో శుక్రకేతువులు సంచారం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా కూడా మరి దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు, వాహనాలు నడుపుతున్నప్పుడు కాస్తంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ నడిపేటప్పుడు కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్స్తో కూడా మీరు కొంచెం సఖ్యతగా మెలగాల్సిన అవసరం ఉంటుంది, సఖ్యతగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి చిన్న సమస్యలు రాకుండా మీరు జాగ్రత్తగా మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ పార్ట్నర్స్తో కానీ కుటుంబ సభ్యులతో కానీ ఎలాంటి గొడవలకు కానీ ఘర్షణలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దిగకపోవటం అనేది చాలా వరకు మంచి చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఈ నెల మొత్తం మీద చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి ఆదాయపరంగా బాగున్నప్పటికీ కూడా మరీ ఎక్స్ట్రాడినరీగా ఉండదు, మరీ డౌన్లో ఉండదు. ఖచ్చితంగా సామాన్యంగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి మీకు వచ్చిన ఆదాయాన్ని బట్టి మీరు ఈ నెలలో మీ ఖర్చులను కూడా అదుపు చేసుకునే ప్రయత్నాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల మీకు వచ్చిన ఆదాయాన్ని మీరు దుబారా ఖర్చులు చేయకుండా మీరు జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటే చాలా వరకు మీరు మిగులులోనే పడతారు కానీ తరుగులు తరుగులో పడరు. అందువల్ల మనం దేనికి ఖర్చు పెట్టాలి, ఎంత ఖర్చు పెట్టాలి, ఏది అవసరం ఏది అవసరం కాదు అనే విషయాన్ని మీరు కూలంశంక కూలంకషంగా నిర్ణయించుకుని ఆ మేరకు ముందుకు వెళ్ళడం అనేది ఎంతైనా మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే శని భగవానుడు మీకు జన్మరాశిలోనే వక్రించి సంచారం చేయడం వల్ల ఖచ్చితంగా మీరు చేస్తున్న పనుల్లో కానీ, చేస్తున్న వ్యవహారాల్లో కానీ, చేస్తున్న కార్యక్రమాల్లో కానీ ఎంతో కొంత ఒత్తిడి అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఒత్తిడి లేకుండా మాత్రం ఉండదు, ఒత్తిడి డెఫినెట్గా ఉంటుంది. ఆ ఒత్తిడిని ఉన్నప్పటికీ కూడా మీరు దాన్ని పట్టించుకోకుండా మీరు జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. పట్టించుకోకుండా మీరు మీ పనులను చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా మీ ఉద్యోగ ప్రాంతాల్లో ఖచ్చితంగా ఒత్తిడి ఉంటుంది. ఒత్తిడి ఉంటుంది కదా అని ఒత్తిడి ఉంది కదా అని మీ యొక్క అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. తోటి ఉద్యోగులతోనే పై అధికారులతో కూడా మీరు ఎంత సంయమనం పాటించి వ్యవహరిస్తే అంత మంచిది, ఎంత స్నేహపూర్వకంగా ఉంటే అంత మంచిది. అలాగే వ్యాపారస్తులు కూడా ఖచ్చితంగా పెట్టుబడులు పెట్టే ముందు ఏది అవసరం ఏది అవసరం కాదనే విషయాన్ని కూలంకషంగా నిర్ణయించుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు సాధ్యమైనంత వరకు ఈ నెలలో మీ బంధువులతో కానీ మిత్రులతో కానీ సాధ్యమైనంత వరకు గొడవలకు కానీ ఘర్షణలకు కానీ దిక్కండి, వాగ్వివాదాలకు దిక్కండి. ఒకవేళ అవతల వాళ్ళు ఏదైనా ఒక మాట మిమ్మల్ని అన్నప్పటికీ కూడా దాన్ని పట్టించుకోకుండా మీరు ముందుకు వెళ్ళటం అనేది చాలా వరకు మేలు చేస్తుంది. అందువల్ల ఎక్కువగా మౌనంగా ఉండటానికి మీరు ప్రయత్నం చేయండి. ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ నెలంతా కూడా మీరు బుధ జపం చేయండి, విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన క్రమం తప్పకుండా చేయండి. అలాగే ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పటివరకు నేను చెప్తున్న ఫలితాలన్నీ కూడా కేవలం మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేసుకుని అక్కడ జరిగే దశాంతర ఫలితాలు, ఇక్కడ ఈ గోచార ఫలితాలు రెండు ఫలితాలను బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.